ఓకేనా? షాపులోన ఆఫర్ పలికే, షాపులోన ఆఫరు పలికే, కస్టమర్స్ మీరు రండి, కొత్త కొత్త శారీస్ తీసుకోండి, మంచి మంచి ఆఫర్స్ మీకోసం. చూడండి, ఈ రోజు మీకోసం మామూలు ఆఫర్ కాదు, చాలా స్పెషల్ ఆఫర్. ఏంటి స్పెషల్ ఆఫర్ అనుకుంటున్నారా? సో ఈ రోజు స్పెషల్ ఆఫర్ చెప్తే మాత్రం ఖచ్చితంగా స్టన్ అయిపోతారు. అట్లాంటి స్పెషల్ ఆఫర్. పట్టు చీరలు చూడండి, ఎన్ని డిజైన్స్ తీసుకొచ్చాను. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు. చూడండి, పట్టు చీరలు ఎన్ని డిజైన్స్ తీసుకొచ్చాను. మొత్తం కూడా స్పెషల్ ఆఫర్ ప్రైస్ 1499. కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్. అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ తీసుకెళ్ళండి, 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 అమ్మండి. నెక్స్ట్ చూడండి, బెంగాలీ కాటన్ 50% డిస్కౌంట్ లో ఇస్తే సరిపోతుందా? ఇంకా డిస్కౌంట్ లో పోనీ 60%, 70% డిస్కౌంట్ లో బెంగాలీ కాటన్ శారీస్ కావాలా? అయితే మా Surat Bombay discount స్టోర్కి ఈ కింగ్ కాంగ్ సేల్కి రండి. చూడండి, స్పెషల్ స్పెషల్ స్పెషల్. ఏంటండి స్పెషల్? బెంగాలీ కాటన్ స్పెషల్. మొత్తం కూడా శారీస్ తీసుకోండి 259లో. చూడండి, Bengali cotton special just 259, 259 రూపాయలకి. చూడండి, బెంగాలీ కాటన్ శారీస్. సో నెక్స్ట్ లెవెల్లో ఉంది కదా స్పెషల్ ఆఫర్. ఇవన్నీ జస్ట్ శాంపుల్స్ అండి, ఇవి కాదు. ఇంకా మీకు ఏం కావాలి? డైలీ వేర్ కావాలా, పార్టీ వేర్ కావాలా, డ్రెస్సులు కావాలా, రెగ్యులర్ వేర్ కావాలా, లేదంటే ఇట్లా క్యాట్లాగ్స్ కావాలా? ఈ కింగ్ కాంగ్ సేల్లో అన్నీ ఉన్నాయి. మీదే ఆలస్యం, వీలైనంత తొందరగా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. Surat and Bombay discount store అండి, గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ లో కంప్లీట్ గా శారీ సెక్షన్, ఫస్ట్ ఫ్లోర్ లో కంప్లీట్ గా టాప్ సెక్షన్. మళ్ళీ మరొక అప్డేట్ తో మీ ముందుకు వస్తాం. మా అప్డేట్ మిస్ అవ్వకూడదు అనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.